హరే కృష్ణ. భగవంతుని ప్రీత్యర్థం ఇక్కడ తయారు చేసినటువంటి ఈ తటాకము, అంటే దీన్ని కుండము అని కూడా అంటాం, అది దాని యొక్క ఫలాలను ఇవ్వడం మొదలుపెట్టింది. మీరు చూడొచ్చు ఇక్కడ కలువ పువ్వులు, వీటినే తామర పువ్వులు అని కూడా అంటాం. మన వైదిక సంస్కృతిలో ఈ కలువ పువ్వులకు అలాగే పద్మములకు ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడింది. పద్మమునకు కలువ పువ్వుకు మధ్య వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ మీరు చూసేది ఏదైతే ఉందో దీనిని తామర పువ్వు లేదా నీటి కలువ అని చెప్పి అంటాం. దీనినే వాటర్ లిల్లీ అని కూడా అంటారు. పద్మము అంటే దాన్ని లోటస్ అని చెప్పి అంటాం. ఈ కలువ పువ్వునే కుముదము, నీరజము, కైరవము ఇలా అనేకమైనటువంటి పేర్లతో పిలుస్తారు. మన వైదిక శాస్త్రాలలో చూసినట్లయితే పద్మములకు కలువ పువ్వులకు అనేకమైనటువంటి పేర్లు ఇవ్వబడ్డాయి. వాటి యొక్క రంగులు, వాటి యొక్క సుగంధాన్ని బట్టి అనేక రకాలుగా వర్ణించబడ్డాయి. ముఖ్యంగా విష్ణువు యొక్క అంటే నారాయణుని యొక్క, భగవంతుని యొక్క వివిధ అవతారాలు, శ్రీకృష్ణుని యొక్క, రాముని యొక్క వివిధ దేహాంగాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కసారి పద్మముతోని ఒక్కొక్కసారి కలువ పువ్వులతోనూ పోల్చబడతాయి. ముఖ్యంగా ఈ కలువ పువ్వుకి చంద్రునికి చాలా సన్నిహితమైనటువంటి సంబంధం ఉంది. ఈ కలువ పువ్వులను కైరవము అని కూడా అంటారు. చైతన్య మహాప్రభు ఇచ్చినటువంటి శిక్షాష్టకంలో శ్రేయ కైరవ చంద్రికా వితరణం విద్యావధూ జీవనం అని చెప్పి చెప్పబడింది. అంటే చంద్రుని యొక్క కిరణాలకు ఈ కలువ పువ్వుకు అంటే తామర పువ్వుకు మధ్య సంబంధం ఉంది. కలువ పువ్వు లేదా తామర పువ్వు ఇది చంద్రునిపై ఆధారపడి ఉంటుంది. చంద్రుని యొక్క కిరణాలకు అనుగుణంగా అది విచ్చుకుంటూ ఉంటుంది. కానీ పద్మం ఏదైతే ఉందో అది సూర్యుని యొక్క గమనాన్ని బట్టి విచ్చుకుంటూ ఉంటుంది. అంటే సూర్యోదయంతో పద్మం విచ్చుకుంటుంది. అలాగే కలవ పువ్వు, తామర పువ్వులు చంద్రుని యొక్క గమనాన్ని బట్టి విచ్చుకుంటూ ఉంటాయి. తామర పువ్వులు లేదా కలవ పువ్వులు ఏవైతే ఉన్నాయో సాధారణంగా మీరు చూస్తే వాటి యొక్క ఆకులు లేదా పుష్పాలు నీటిగా అంటుకుని ఉంటాయి. కానీ పద్మములను మనం చూస్తే వాటి యొక్క పద్మ పత్రాలు అలాగే పద్మ పుష్పాలు రెండు కూడా నీటికి అంటుకోకుండా పైకి ఉంటాయి. కానీ తామర పువ్వులు మనం చూస్తే వాటి యొక్క ఆకులు అలాగే చాలా సందర్భాల్లో పువ్వులు కూడా నీటికి ఆనుకుని ఉంటాయి. ఈ విధంగా మనకి వైదిక సంస్కృతిలో భగవంతునికి చాలా ప్రీతిని కలిగించేటువంటి పుష్పాలుగా ఇవి చెప్పబడతాయి. కాబట్టి ఇక్కడ భగవత్ ప్రీత్యర్థం ఇక్కడ ఈ చిన్న తటాకాన్ని తయారు చేశాం. మరి ఈ రెండు పుష్పాలు మొట్టమొదటిసారిగా పుష్పించాయి. కాబట్టి ఈరోజు వీటిని శ్రీ శ్రీ గౌరనితాయిలు అంటే శ్రీ శ్రీ కృష్ణ బలరాముల యొక్క ప్రీత్యర్థం వీటిని సమర్పిస్తాం. హరే కృష్ణ.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.